జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బీజేవైఎం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యువమోర్చా జిల్లా అధ్యక్షులు పానుగంటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కొరత, ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజుల దందా, స్కాలర్షిప్ విడుదలలో నిర్లక్ష్యం వంటి సమస్యలు విద్యార్థుల భవిష్యత్తును తీవ్రంగా దెబ్బతీస్తున్నాయని పేర్కొన్నారు. మూడు ప్రధాన డిమాండ్లు: ప్రభుత్వ పాఠశాలల్లో తాగునీరు, టాయిలెట్లు, ఫర్నిచర్, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాలు కల్పించారు. ప్రైవేట్ విద్యా సంస్థలు డొనేషన్ పేరిట అధిక ఫీజులు వసూలు చేస్తున్నందున వాటిపై కూడా చర్యలు తీసుకోవాలని, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ నిధులను వెంటనే విడుదల చేయాలి. నిజామాబాద్ జిల్లాలో అనుమతులు లేకుండా కొన్ని విద్యా సంస్థలు తోకపేర్లు తగిలించుకుని నడుపుతున్నాయన్నారు. కావున జిల్లా డీఈఓ గారు అటువంటి పాఠశాలలను గుర్తించి చర్యలు తీసుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున బీజేవైఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నామని అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. డీఈఓకు రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి అమంద్ విజయకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాదల నరేష్, పల్నాటి కార్తిక్, మండల అధ్యక్షులు సాయి కుమార్, సురేష్, ప్రశాంత్, విపుల్ రావు, మండలాల నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని అనంతరం ఏడీ గారికి వినతి పత్రం అందజేశారు.
జై మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, బీజేవైఎం జిందాబాద్, బీజేవైఎం జిందాబాద్, భారత్ మాతా కీ జై. రావాలమ్మా రావాలి, రావాలి, రావాలమ్మా రావాలి, చెప్పాలన్నా చెప్పాలి, సమాధానం చెప్పాలి, రావాలన్నా రావాలి, రావాలి, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా. మీద అనుమతులని కంప్లైంట్ ఇస్తే డిఈఓ గారు ఇప్పటికీ స్పందిస్తలేడు. అందుకోసం ఈ రోజు కలెక్టర్ గారి కన్నా ఇద్దామనుకున్నా, కలెక్టర్ గారు కూడా అందుబాటులో లేరన్నారు. డిఈఓ గారికి ఇద్దామంటే డిఈఓ గారు కూడా లేరు. మీరన్నా మాకు మా అంటే మా సొంత ప్రయోజనం కాకుండా ఈరోజు బీజేవైఎం యావత్ యువత కోసం, ఆ యువత ఆశల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పోరాటం చేస్తుంది. కావున ఇది జిల్లా కలెక్టర్ గారికి, మీ డిఈఓ గారికి దృష్టికి తీసుకెళ్తారని మీకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇవాళ ఇవాళ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు నిజామాబాద్ బీజేవైఎం జిల్లా శాఖ తరఫున DO office ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలల్లో విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు.
ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మద్యం మీద చూపుతున్న శ్రద్ధ విద్య మీద లేదు. ఇవాళ నిజామాబాద్ లో అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కనీస సౌకర్యాలు లేవు. విద్యార్థులకు క్రీడలు ఆడుకుందామంటే క్రీడా స్థలం లేదు. అలాగే ఒక్కొక్క పాఠశాలలో ఎల్కేజీ నుండే యాభై వేల ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇవాళ సామాన్యులకు ఏ ప్రభుత్వమైనా అందించేది విద్యా వైద్యమే. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలకు వాళ్ళ విద్యా సంస్థలకు అమ్ముడు పోయి ప్రభుత్వ పాఠశాలని కాపాడుతున్నారు. కనీసం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేవు. ఈ రోజు పేపర్లో ఇచ్చిర్రు, ఒక ప్రభుత్వ పాఠశాలలో మన మూత్రశాల లేక విద్యార్థులందరూ బయటకు వెళ్తుర్రు. స్వాతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ కనీస సౌకర్యాలు ప్రభుత్వ పాఠశాలలు లేవంటే ఈ ప్రభుత్వాలు మన telangana రాష్ట్రంలో గత పదిహేను నెలల కింద ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలని ముంచిందో సేమ్ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రైవేట్ పాఠశాలని మూసివేసి ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలని మూసివేసి ప్రైవేట్ పాఠశాలని కాపాడాలని చూస్తుంది. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ యూనిట్ గా సొసైటీగా ఏర్పడి ప్రైవేట్ పాఠశాలని వాళ్ళకు మద్దతు పలుకుతూ ప్రైవేట్ పాఠశాలని కాపాడుతున్నారు. అలాగే మొన్నటికి మొన్న బస్సు ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ యొక్క బస్ ఛార్జీలు పెంచడం వల్ల విద్యార్థులపై భారం పడుతుంది. బీజేపీ ఈ యొక్క దాన్ని పెంచిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బస్ ఛార్జీల్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం విద్య పైన, విద్యార్థుల పైన దృష్టి పెట్టి విద్యా వ్యవస్థని కాపాడాలి. వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించాలని నిజామాబాద్ బీజేపీ తరపున తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. బీజేవైఎం భారత్ మాతా కీ జై.